హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో స్వీట్తో వచ్చేసాయండి. సూపర్ హిట్ స్వీట్ అనమాట. ఈ స్వీట్ కోసము ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ ఇప్పుడు క్లియర్గా వీడియోలో చూపించి చెప్తాను. ఫస్ట్ అయితే టేస్టింగ్ చేసేద్దాము. దగ్గర నుంచి చూడండి, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్వీటు పెసరపప్పుతో చేశానన్నమాట. పెసరపప్పు హల్వా మీకు మీరు ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే పిల్లలకి ఇష్టంగా తినేలాగా హెల్దీ స్వీట్స్ అండ్ స్నాక్స్ చేస్తూ ఉంటాను. ఈరోజు రోజు చేసే విధంగా కాకుండా స్నాక్ కాకుండా స్వీట్ చేశాను అనమాట. మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు, మా వారితో సహా. బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ ప్లస్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఇదిగోండి, నేను పెసరపప్పు, పొట్టు లేని పెసరపప్పు ఒక ఫుల్ కప్పు, ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్పు అయినా పర్వాలేదు, వన్ కప్పు తీసుకోండి. పెసరపప్పు తీసేసుకొని చక్కగా నానబెట్టేసుకోండి. ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా రెండు గంటలు నానబెట్టుకోండి. మీకు మీకు ఎక్కువ టైం ఉంటే త్రీ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. పెట్టుకున్న పెట్టుకొని నేను ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి నానబెట్టాను. ఈవినింగ్ చేస్తున్నాను అనమాట ఈ రెసిపీ. ఇంకా ఫైవ్కి ఇదిగోండి, నాన నాన నానిపోయిన ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకోండి. మనకి మెత్తగా పేస్ట్ పట్టేసుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా, కొద్దిగా వాటర్ సరిపోతాయి, హాఫ్ టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని. ఈ రెసిపీ కోసం అయితే మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో నెయ్యి ప్లస్ పంచదార, బెల్లమైనా వేసుకోండి, మీకు నచ్చిన విధంగా చేసుకోండి. నేను పంచదారతో చేస్తున్నాను. నెయ్యి ప్లస్ పంచదార క్వాంటిటీస్ సేమ్గా కొలుచుకోవాలన్నమాట అదే కప్పుతోటి. ఇంకా కొద్దిగా నెయ్యి వేసేసుకొని ముందుగా అయితే జీడిపప్పుని ఫ్రై చేసుకుంటున్నాను. మన స్వీట్స్ స్వీట్స్లో జీడిపప్పు, బాదం పప్పు ఇవి ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. ఉంటే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. ఇంకా ఇవి ఫ్రై అయితే పక్కకు తీసి పెట్టేసుకొని ఇంకా అదే నెయ్యిలో మనం పేస్ట్ పట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు చూపిస్తాను మీకు, కన్సిస్టెన్సీ క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఈ రెసిపీ కోసం అయితే దగ్గరే ఉండి కలుపుతూ చేసుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. అసలు కలుపుతూ ఉంటేనే మనకి ఈజీగా రెడీ అవుతుందన్నమాట. కాస్త పక్కకి వెళ్ళామంటే ఇంకా అది ముద్ద ముద్దగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఉడకదు. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే సరిపోతుంది.
ఇంకా నెయ్యిలో వేసుకొని, నెయ్యి ఒకేసారి వేసేయకుండా నేను వేసిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రై అయ్యేటప్పుడు కాస్త ముద్ద అవుతూ ఉంటుంది కదా, మనం నెయ్యి వేసి కలిపామంటే ఆ ముద్ద కాస్త బాగా ఈవెన్గా కుక్ అవుతుంది లోపల నుంచి బయట దాకా. అప్పుడు మనకి sweet అనేది బాగా వస్తుందన్నమాట. హల్వా హల్వా ఎప్పుడైనా ఏ హల్వా చేయాలన్నా సరే నెయ్యి కంపల్సరీ ఎక్కువగానే ఉండాలి హల్వా రెసిపీకి మాత్రం. నెయ్యి లేని వాళ్ళు అవైలబుల్గా నూనెతోటైనా ట్రై చెయ్యండి. ఇంకా ఒకవేళ మీ దగ్గర నెయ్యి కొద్దిగా ఉండి నూనె ఉందంటే రెండు మిక్స్ చేసి అలా అయినా ట్రై చేయండి. అప్పుడు మనకి నెయ్యి ఫ్లేవరే ఎక్కువగా తెలుస్తుంది. అది హాఫ్ ఇది హాఫ్ వేసుకొని ట్రై చేస్తూ ఉండండి. అలా కూడా బా ఒక్క నెయ్యితోనే చేయాలి అంటే అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కాబట్టి కొద్దిగా నెయ్యి చూసుకొని దాంతోపాటు నూనెను కూడా మిక్స్ చేసుకొని ఒక కప్ అయ్యేలాగా ఇంకా చేసుకోండి. అలా కూడా బాగుంటుంది. ఇంకా చెప్పాను కదా, మధ్య మధ్యలో ఇది మిక్స్ చేసుకుంటూ చక్కగా ఇంకా నెయ్యి వేసుకుంటూ పచ్చి వాసన పోయి ఆ నెయ్యి మనకి బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. ఇదిగోండి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంకా బొంబాయి రవ్వ, ఇది బొంబాయి రవ్వ ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి పప్పు అనేది కాస్త మెత్తగా ఉంటుంది. ఈ బెం ఈ బొంబాయి రవ్వ వల్ల మనకి హల్వా కన్సిస్టెన్సీ వస్తుంది, అంతే. అందుకే వేసాను. ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ హల్వా టెక్స్చర్ మొత్తం పోతుంది. నేను చూపించిన విధంగా వన్ స్పూన్ సరిపోతుంది. ఇది ఇంకా చక్కగా మనం వేసిన నెయ్యి అంతా వన్ కప్పు నెయ్యి మధ్య మధ్యలో వేసుకుంటూ అదంతా బాగా ఈ మిశ్రమానికి పట్టి ఈవెన్గా కుక్ అయ్యేలాగా బయటికి రిలీజ్ అయి అవుతుంది. మనకి పాన్కి అంటుకోకుండా ఇది ఉడికిపోయిందని తెలుసుకోవడానికి అంటుకోకుండా వస్తుందన్నమాట. కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ అయితే లో టు మీడియం మార్చుకుంటూ కలుపుకోండి, హైలో మాత్రం పెట్టకండి, ఉడకదనమాట. బాగా ఫ్రై అయ్యింది అని తెలుసుకున్న తర్వాత ఇంకా ఇది లాస్ట్లో ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. నేను యాలకులు దంచి వేసుకుంటున్నాను, దంచిన యాలకులు అనమాట. ఇంకా ఫ్లేవర్ కోసం వేసాను. మీ దగ్గర పౌడర్ ఉంటే వేసుకోండి, వన్ స్పూన్ అంతా సరిపోతుంది. ఇంకొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది, చూపిస్తాను మీకు ఆ టెక్స్చరు. అలా ఉన్నప్పుడు పంచదార కూడా సేమ్ కప్పుతో తీసుకోండి, వన్ కప్ అంత పంచదార. ఇదిగోండి కనిపిస్తుంది కదా, సేమ్ కప్పుతో వన్ కప్ అంత పంచదార తీసుకొని ఇంకా వేసేసుకొని ఇంకొద్దిగా పడుతుంది అనిపిస్తుంది నాకు.
ఒకసారి మిక్స్ చేసుకొని లాస్ట్లో టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మిక్స్ చేసుకోండి. ఇదే క్వాంటిటీతో మీరు బెల్లంతో అయినా ట్రై చేయండి, మీకు ఎలా వీలుంటే అలా ట్రై చేయండి. నేను ముందుగా అయితే పంచదారతో ట్రై చేశాను, బాగుంది. బెల్లంతో కూడా చేయండి, హెల్తీగా కూడా ఉంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, అందుకే ఇలా చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పంచదార కరిగేంత వరకు చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి నాకైతే ముప్పావు గంట పట్టింది. లో టు మీడియంలో మార్చుకుంటూ చేశాను కాబట్టి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందనమాట. ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని, ఎందు ఇలా చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు, కాకపోతే మనం వంట చేసే వాళ్ళకి గార్నిషింగ్ చేస్తే చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా, అందుకే ఫైనల్గా గార్నిషింగ్ కోసము జీడిపప్పుల్ని బాదం పప్పుల్ని క్రష్ చేసి వేసుకుంటున్నాను. ఒక నాలుగు బాదం పప్పులు సరిపోతాయి ఇలా క్రష్ చేసి వేస్తే. ఇంకా వేసేసుకొని ఈ హల్వా ముద్దని దాని మీద పరుచుకొని టర్న్ చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. ఇలా వేడివేడిగా దాని మీద జీడిపప్పులు వేసి కూరగిన్నెలో వేసి సర్వ్ చేసినా బాగుంటుంది. కాకపోతే నేను ప్లేటింగ్ కోసం నా వీడియోలో అందంగా కనిపించాలి కదా, అందుకే ఇలా సర్వింగ్ ప్లేట్లో డెకరేట్ చేసి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలు మీకోసం ట్రై చేస్తూ ఉంటాను, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి దగ్గర నుంచి స్వీటు ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి నా హల్వా అయితే చాలా యమ్మీగా ఉంది. మీ దగ్గర చెప్పాను కదా, నెయ్యి అవైలబుల్గా లేకపోతే ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు కలిపి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా, thank you for watching friends, take care, bye friends. ఇంకా మరిన్ని వంటలు చేస్తూ ఉంటాను.